హాయ్, హలో, నమస్తే, welcome back to Somu Gadi F M కి స్వాగతం, సుస్వాగతం. వినండి వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా మీరు వింటున్నారు. So bytes number one your lovely voice with me, నేను మీ సోమగాడ్ ఎఫ్ఎంతో మీ ముందుకు వచ్చాను అనమాట. అయితే హైదరాబాద్ లోని నాంపల్లిలో బచ్చ క్రిస్టల్ అనేటువంటి ఫర్నిచర్ షాప్ ఘోరంగా దగ్ధమైందనమాట. సో గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మంటలు భారీగా విపరీతంగా ఆ మంటలు చెలరేగడం జరిగింది. మొత్తం నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ అనమాట. అలా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ కి అలా మంటలు ఎగిసిపడడం జరిగిందనమాట. సో అంతేకాకుండా అందులో ఆ, ఇద్దరు చిన్నారులతో సహా మొత్తం ఆరుగురు ఉన్నట్టుగా సమాచారం తెలిసిందనమాట. సో ఈ విషయం అందుకున్నటువంటి ఆ పోలీస్ బలగాలు, రెస్క్యూ టీం వాళ్ళు వెంటనే అక్కడికి హుటాహుటిన ఫైర్ ఇంజన్తో సహా అక్కడికి రావడం జరిగింది. సో ఈ లోపు వాళ్ళు మంటలను ఆర్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. రెస్క్యూ టీం వాళ్ళు వాళ్ళని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఆ మంటలను ఆర్పడం, ఆ ప్రమాద తీవ్రతను తగ్గించేటువంటి ప్రయత్నాలు, సన్నాహాలు ఎన్నో చేస్తూ ఉన్నారనమాట. సో ఈ విషయం తెలుసుకున్నటువంటి హైదరాబాద్ సిపి సజ్జనార్ గారు, హైదరాబాద్ కలెక్టర్ హరిచందన, డీసీ హైదరాబాద్ డీసీపీ శిల్పవల్లి వీళ్ళందరూ కూడా సంఘటన స్థలానికి వచ్చి సో ప్రమాదంలో చిక్కుకున్నటువంటి బాధితులను గుర్తించేందుకు రోబో మిషన్లను కూడా లోపలికి పంపించడం జరిగిందనమాట. సో మొత్తం మాత్రం ఈ యొక్క రెస్క్యూ టీం ద్వారా వాళ్ళని కాపాడేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది. సో అంటే ఆ రూట్లో వెళ్ళేటువంటి వాహన మిత్రులు ఎవరైతే ఉన్నారో ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉంది కాబట్టి దయచేసి టేక్ డైవర్షన్ తీసుకొని మీ గమ్యాలకు మీరు సురక్షితంగా వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఎనీవే, అర్థమైతే ఆలోచించండి, వీలైతే ఫాలో అవుతారని అనుకుంటున్నాను. Thank you so much ఉంటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోమగాడ్ ఎఫ్ఎంతో మరొక అప్డేట్స్తో మీ ముందుకు రాబోతున్నా. అందరికి సెలవు, నమస్తే, టాటా, బాయ్ బాయ్.